सोदरा सोदरी मणुल को नमस्कार मणो आंध्र प्रदेश के गवर्नर एस अब्दुल नजीर जी यहाँ के लोकप्रिय और कर्मठ मुख्यमंत्री श्री चंद्रबाबू नायडू जी केंद्रीय मंत्री के राममोहन नायडू जी चंद्रशेखर पम्बसानी जी भूपति राजू श्रीनिवास वर्मा जी उप मुख्यमंत्री पवन कल्याण जी राज्य सरकार में मंत्री नारा लोकेश जी अन्य सभी मंत्रीगण बीजेपी स्टेट प्रेसिडेंट पीवीएन माधव जी सभी सांसद विधायकगण और विशाल संख्या में हमें आशीर्वाद देने के लिए आए हुए बहनों और भाइयों ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి లోకప్రియ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర మంత్రులు రామ్మోహన్ చంద్రశేఖర్ గారికి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ గారికి ఉప ముఖ్యమంత్రి వర్యలు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి వర్యులు లోకేష్ గారికి ఇతర మంత్రులకి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి ఎంపీలకు ఎమ్మెల్యేలకు इंतन सभनी मम्मल ने आशीर्वद्च विचे माँ सोदर सोदरी मन अंदर हृदय पूर्वक नमस्कार सबसे पहले मैं अहोबिलम के भगवान नरसी स्वामी और महानंदी के श्री महानंदीश्वर स्वामी को प्रणाम करता हूं मैं मंत्रालय के गुरु श्री राघवेंद्र स्वामी से भी हम सभी के लिए आशीर्वाद मांगता हूं मुंदुगा के, महानन्दी, के, मन अहोबिलम नरसम स्वामी के मरियम महानंदी श्री महानंदीश्वर स्वामी के नमस्कारించుకుంటున్నాను అలా मन्त्रालय में गुरुवगारू श्री राघवेंद्र स्वामी वाली आशीषలు కూడా మనందరికి ఉండాలని కోరుకుంటున్నాను साथियों द्वादश ज्योतिर्लिंग स्तोत्रम के पाठ में आता है सौराष्ट्रे सोमनाथम च श्री शैले मल्लिकार्जुनम यानी द्वादश ज्योतिर्लिंगों में प्रथम भगवान सोमनाथ और द्वितीय भगवान मल्लिकार्जुन का नाम एक साथ आता है मेरा सौभाग्य है कि मेरा जन्म दादा सोमनाथ की धरती गुजरात में हुआ విశ్వనాథ్ కి ధరతి కాశీకి సేవా కా కవసర మిలా శ్రీశైలం కాశీర్వాద మిల్ మిత్రులారా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో ఎలా చెప్పబడింది సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం అంటే పన్నెండు జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి సోమనాథుడు రెండవది మన మల్లికార్జునుడు నా అదృష్టం ఏంటంటే दादा सोमनाथुन भूमि आई गुजरात ने ने जन्म अलागे बाबा विश्वनाथुन भूमि आई काशी की सवे अवकाश लिंक मूरो श्रीशैलम स्वामी वारी आशीस पंदा साथियों श्रीशैलम में दर्शन के बाद मुझे शिवाजी स्फूर्ति केंद्र जाकर उन्हें श्रद्धांजलि अर्पित करने का अवसर मिला మే ్రతి శివాజీ మహారాజ్ మిత్రులారా శ్రీశైలం దర్శనం తరువాత ఛత్రి ఆయనకు నా శ్రద్ధాంజలి అర్పించుకునే అవకాశం కూడా లభించింది ఈ వేదిక నుంచి మరొకసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి కూడా నా నివాళులు అర్పించుకుంటున్నానుభు అక్క మహాదేవి జ శివ భక్తీ ప్రణాం క్రీవాడ నరసింహారెడ్డి గారు సర్వోత్త శ్రద్ధాపూర్వక నమన్ అల్లమ్మ ప్రభు మరియు అక్క మహాదేవి వంటి గొప్ప శివ శివ భక్తులకి కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరియు హరి సర్వోత్తమరావు గారు వంటి గొప్ప స్వాతంత్ర సమరయోధులకు కూడా నా శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను సాధ్యం మన ఆంధ్రప్రదేశ్ స్వాభిమాన్ ఆర్ సంస్కృతికి ధర్తి है और साथ ही साइंस और इनोवेशन का सेंटर भी है यहां असीमित संभावनाएं भी है और युवाओं का अनंत सामर्थ्य भी है మిత్రులారా మన ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవానికి మరియు సంస్కృతికి నిలయం మరి ఇది సైన్స్ కు ఇన్నోవేషన్ కి కూడా ఒక కేంద్రం ఇక్కడ అనంతమైన అవకాశాలు ఉన్నాయి మరియు ఇక్కడ యువతకి అపారమైనటువంటి శక్తి కూడా కలిగి ఉంది ఆంధ్రకో అగర్ జరు తో సహీ విజన్ ఆర్ సహీ నేతృత్వకి కి ఆ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర కే పాస్ లీడర్షిప్ కేంద్ర సర్కార్ సహ్యోగ ఆంధ్రకి ఏదైనా అవసరం ఉంది అంటే ఒక సరైన విజన్ మరియు సరైన నాయకత్వ అంతాలకు అవసరం ఉంది నేడు చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి రూపంలో आंध्र की आशक्तिवंत मई नायकत्वे मरियो केंद्र प्रभुत्व तालुका पूर्ति मदद गुड़ा लभित साथियों पिछले सोलह महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है डबल इंजिन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है అమరావతి మిల్కర్ ఆగే బ మిత్రులారా గత పదహారు నెలల్లో ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి తాలూకా వాహనం శరవేగంగా కదులుతుంది డబుల్ ఇంజిన్ ప్రభుత్వంలో రాష్ట్రం అపూర్వమైన ప్రగతి కూడా సాధిస్తుంది నేడు ఢిల్లీ మరియు అమరావతి ఈ రెండు కలిసి వేగవంతంగా అభివృద్ధి వైపు ముందుకు సాగుతున్నాయి और जैसा चंद्रबाबू ने कहा इस तेज गति को देख करके मैं कह सकता हूं कि 2047 में आजादी के जब 100 साल होंगे विकसित भारत होके रहेगा चंद्रबाबू गारे चलू रू वेल नलबई एडु नाट इपड़ भारत देश वसाल स्वातंत्र संपादच तैयार हो आनाट की खचित भारत देश विकसित भारत देश का तैयार हो अभी बाबू ने बहुत ही भावना के साथ अपने विचारों को व्यक्त किया लेकिन मैं विश्वास से कहता हूं कि 21वीं सदी हिंदुस्तान की सदी होने वाली है ఇప్పుడు ఇక్క సది సది ఎంతో ఆవేదనతో భావాలతో మాట్లాడారు అదే రకంగా నేను కూడా చెప్పగలను ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతదేశం తాలూకా శతాబ్దం ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతీయులు నూట నలభై కోట్ల భారతీయుల తాలూకా శతాబ్దం ఇది यहां सड़क बिजली रेलवे हाईवे और व्यापार से जुड़े कई प्रोजेक्ट्स का उद्घाटन और शिलान्यास किया गया है ये प्रोजेक्ट्स राज्य में कनेक्टिविटी को मजबूत करेंगे इंडस्ट्री को बढ़ावा देंगे और लोगों के जीवन को आसान बनाएंगे మిత్రులారా నేడు రోడ్లు విద్యుత్ రంగం రైల్వే హైవేలు మరియు వాణిజ్యానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులకి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఈ ప్రాజెక్టుల వల్ల రాష్ట్రంలో కనెక్టివిటీ బలోపేతం అవుతుంది మరియు పరిశ్రమలకి ఊతమిస్తూ మరియు ప్రజల జీవితాన్ని కూడా సులభం చేసే అవకాశం కల్పిస్తుంది కర్నూలు ఫదాయోజనా బా ఈ ప్రాజెక్టుల వల్ల కర్నూలు మరియు పరిసర ప్రాంతాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది ఈ ప్రాజెక్టుల కోసం రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటున్నాను సాధ్య రాజ్య వికాస్ ఎనర్జీ సెక్యూరిటీ बहुत जरूरी है आज यहां बिजली के क्षेत्र में अराउंड थ्री थाउजेंड करोड़ रुपीस का ट्रांसमिशन प्रोजेक्ट शुरू हुआ है इससे देश की एनर्जी कैपेसिटी और बढ़ेगी मित्रों लारा ये देश मैना राष्ट्र मैना अभिवृद्धि चंदे इंधन भद्रता चाला केलकम ने विद्युत रंग में దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైన ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్లు కూడా మనం ప్రారంభించుకుంటున్నాం దీని ద్వారా దేశం తాలూకా ఇంధన సామర్థ్యం కూడా మరింత పెరగబోతుంది సాధ్యం పురాణి స్థితి భూల్నా గ్యారే కాంగ్రెస్ సరకార్ तब प्रति व्यक्ति इलेक्ट्रिसिटी की खपत औसतन 1000 यूनिट से भी कम थी तब देश को ब्लैकआउट जैसी चुनौतियों का भी सामना करना पड़ता था हमारे गांवों में बिजली का खम्बा भी नहीं लगा था मित्र वेगवंत मई अभिवृद्धि मध्य मन गता मरची पोक पदकोड संवसर कृतम కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సగటు తలసరి విద్యుత్ వినియోగం వెయ్యి యూనిట్లు కంటే చాలా తక్కువగా ఉండేది అప్పుడు దేశం కూడా అనేక విద్యుత్ కోతలం వంటి సవాళ్ళు కూడా ఎదుర్కొంది వేలాది గ్రామాలలో కనీసం విద్యుత్ స్తంభాలు కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితి ఉండేది ఆజ్ క్లీన్ ఎనర్జీ సే లేకే టోటల్ ఎనర్జీ ప్రొడక్షన్ తక్ भारत हर क्षेत्र में नए रिकॉर्ड बना रहा है आज देश के हर गांव तक बिजली पहुंच चुकी है प्रति व्यक्ति इलेक्ट्रिसिटी का इस्तेमाल बढ़कर 1,400 यूनिट हो गया है इंडस्ट्री से लेकर हाउस होल्ड तक सबको पर्याप्त बिजली मिल रही है नेडू భారతదేశంలో క్లీన్ ఎనర్జీ నుంచి టోటల్ ఎనర్జీ ప్రొడక్షన్ వరకు ప్రతి రంగంలో కూడా మన దేశం కొత్త రికార్డుల్ని సమకూర్చుకుంటుంది నేడు దేశంలోని ప్రతి గ్రామం కూడా మనం చూసుకుంటే విద్యుతీకరణ జరిగింది తలసరి విద్యుత్ వినియోగం ఇప్పుడు పద్నాలుగు వందల యూనిట్లకి పెరిగింది పరిశ్రమ నుండి గృహాల వరకు ప్రతి ఒక్కరికి కూడా తగినంత విద్యుత్ ఈరోజు చక్కగా లభిస్తుంది సాధ్యం देश की इस एनर्जी रिवॉल्यूशन का एक बड़ा केंद्र हमारा आंध्र प्रदेश है चंद्रबाबू के नेतृत्व में आज यहां श्री काकुलम से अनुगुल तक नेचुरल गैस पाइपलाइन प्रोजेक्ट शुरू हुआ है ये पाइपलाइन लगभग 15 लाख घरों को गैस सप्लाई देगी मित्र देशों ईंधन विप्लवाने की మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రంగా ఉంది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజ వాయువు పైప్ లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది ఈ పైప్ లైన్ సుమారు పదిహేను లక్షల ఇళ్ల గ్యాస్ సరఫరా కూడా చేయబడుతుంది ఆ చిత్తూరు ఎల్పిజి బాటలింగ్ ప్లాంట్ చురు హువా సిలిండర్స్ సిలిండర్ భాల్ ట్రాన్స్పోర్ట్ స్టోరేజ్ చిత్తూరులో కూడా ఎల్పీజి బాటిలింగ్ ప్లాంట్ ప్రారంభించబడింది ఈ ప్లాంట్ రోజుకు ఇరవై వేల సిలిండర్లు నింపే సామర్థ్యం కలిగి ఉంది ఇది స్థానిక రవాణా మరియు స్టోరేజ్ రంగంలో ఉద్యోగాలను పెంచుతుంది మరియు యోతకి మరిన్ని కొత్త అవకాశాలు కూడా కల్పించే బాధ్యత తీసుకుంటుంది సాధ్యబ్యక్షిత్ భారత్ కే లక్ష్యక తక్ తేజీ సే పౌంచనే కే liye ఆ దేశ్ మే మల్టీ మోడల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కా వికాస్ హో రహా హై విలేజ్ సే సిటీ ఔర్ సిటీ సే పోర్ తక్ కనెక్టివిటీ పర్ హమారా బహత్ జోర్ హై సబ్బవరం శిలా నగర్ సే కే beech ైవే తయారుటివిటీ మిత్రులరా వికసి భారత్ అనే లక్ష్యాన్ని వేగంగా సాధించడానికి నేడు దేశంలో మల్టీ మోడర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ శరవేగంగా అభివృద్ధి చేయబడుతున్నాయి గ్రామాల నుండి నగరాల వరకు నగరాల నుండి పోర్టుల వరకు కనెక్టివిటీ పై మేము బలమైన ప్రాధాన్యత ఈ రోజు ఇస్తున్నాం విశాఖపట్నంలో సబ్బవరం నుంచి షీలానగర్ మధ్యలో కొత్త హైవే ఏదైతే పూర్తి చేయడం వలన కనెక్టిరంత మెరుగుపడుతుంది రెల్వే క్షేత్ర మే నే యుగ క్లాయఓవర్ బాత్రి మిగిలి షేత్ర కే ఉద్యోగ మిగిలి అలానే రెల్వే రంగంలో కూడా ఒక కొత్త యుగం ప్రారంభమైంది కొత్త రైల్వే లైన్లు అలాగే రైల్వే ఫ్లైఓవర్ ప్రాబ్ల ప్రారంభం వల్ల ప్రయాణికులకి మెరుగైన సౌకర్యం అందుతుంది మరియు ఈ ప్రాంతంలో పరిశ్రమలకు కూడా ఒక కొత్త ఊతం వస్తుంది ఆ ట్వంటీ ఫోర్టీ సెవెన్ కే వికసిత్ కేసిత భారత సంకల్ప హామే సంకల్ప కో స్వర్ణ ఆంధ్ర కే కేర్జా మనతే जब टेक्नोलॉजी की बात होती है तो हमारा आंध्र और और के के युवा बहुत आगे रहते हैं। हैं। डबल सरकार में हम आंध्र इस पोटेंशियल को और बढ़ा रहे मित्र वेल नलब नाट की विकसित भारत देश मन साधि संकल्प तो अंदर मुंह मे स्वर्ण आंध्र प्रदेश अने लक्ष्य మరింత శక్తిని అందిస్తుంది మనందరికీ తెలుసు టెక్నాలజీ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ అలాగే మరియు ఇక్కడ యువత చాలా ముందుంటారు డబల్ ఇంజిన్ ప్రభుత్వంలో మేము ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ ప్రత్యేక సామర్థ్యాన్ని మరింత పెంచబోతున్నాం సాధ్యో ఆ భారత్ కి ఆర్ ఆంధ్రప్రదేశ్కి స్పీడ్ ఆర్ స్కోప్ ఇసుకో పూరి దునియా దేఖరీ ఆంధ్రప్రదేశ్ గూగుల్ మిత్రులారా ఈరోజు భారతదేశం ఆంధ్రప్రదేశ్ యొక్క వేగం మరియు సామర్థ్యం యావత్ ప్రపంచం గమనిస్తుంది రెండు రోజుల క్రితం గూగుల్ లాంటి ప్రధానమైన సంస్థ ఆంధ్రప్రదేశ్ లో ఒక పెద్ద పెట్టుబడిని కూడా ప్రకటించింది గూగుల్ यहाँ हमारे आंध्र प्रदेश में भारत का पहला आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है और कल जब मैं गूगल के सीईओ से बात कर रहा था उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे हैं इस नए एआई हब में पावरफुल एआई इंफ्रास्ट्रक्चर डेटा सेंटर कैपेसिटी लार्ज स्केल एनर्जी सोर्सेज और एक्सपांडेड फाइबर ऑप्टिक नेटवर्क शामिल है निन्ना गूगल तो नैन माटत వాళ్ళు కూడా నాకు చెప్పారు అమెరికా బయట చాలా పెట్టుబడులు మా ఉన్నాయి కానీ అన్నిటికంటే అందులో పెద్ద పెట్టుబడి మేము ఆంధ్రాలో నేడు పెట్టబోతున్నామని వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు ఈ కొత్త ఏఐ హబ్లో శక్తివంతమైన ఏఐ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే డేటా సెంటర్ సామర్థ్యం పెద్ద ఎత్తున శక్తి వనరులు మరియు విస్తరించిన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ కూడా ఉండబోతున్నాయి సాధ్యం गूगल के इस एआई हब इन्वेस्टमेंट में एक नया इंटरनेशनल सबसी गेटवे बनाया जाएगा इसमें कई इंटरनेशनल सबसी केबल्स शामिल होंगे जो भारत के ईस्टर्न कोस्ट पर विशाखापट्टनम तक पहुंचेगी मित्र लहरा गूगल आर्टिफिशियल इंटेलिजेंस हब हाँ ये देते दो ये बड़ी बढ़ो కొత్త అంతర్జాతీయ సబ్సిడీ గేట్వే కూడా తయారవబోతుంది ఇందులో అంతర్జాతీయ సబ్సీ కేబుల్ వల్ల మన భారతదేశం యొక్క తూర్పు తీరంలో ఉన్న విశాఖపట్నం నగరం మరింత బలోపేతమై ఈ కేబుల్స్ అన్ని కూడా అక్కడ చేరుకోబోతున్నాయి ఈ ఇస్ విశాఖపట్నం సే విశాఖపట్నం ఆర్ కనెక్టివిటీ హబ్ కే రూపే స్థాపిత केवल भारत ही नहीं बल्कि पूरी दुनिया को सेवा देगा मैं इसके लिए आंध्र के लोगों को विशेष बधाई देता हूं और चंद्र बाबू के विजन की भूरी भूरी प्रशंसा करता हूं मित्र प्रोजेक्ट आर्टिफिशियल इंटेलिजेंस मरियो कनेक्टिविटी हब का एर्पाट चोरी ఇది కేవలం భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఇది సేవ చేయబోతుంది దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ కి కూడా ప్రత్యేకంగా నేను ప్రశంసిస్తున్నాను సాధ్యం భారత్ కే వికాస్ ఆంధ్రప్రదేశ్ కా వికాస్ జరు और मैं मानता हूं आंध्रा के विकास के लिए रायल सीमा का विकास भी जरूरी है आज कर्नूल की जमीन पर जो काम शुरू हुए हैं ये रायल सीमा के हर जिले में जॉब्स और प्रॉस्पेरिटी के नए दरवाजे खोलेंगे इन प्रोजेक्ट से यहां इंडस्ट्रियल डेवलपमेंट को और गति मिलेगी మిత్రులారా భారతదేశ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా అవసరం అలానే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి రాయలసీమ అభివృద్ధి కూడా అంతే అవసరమైనదని నేను నమ్ముతున్నాను ఈరోజు కర్నూలు గడ్డపై ప్రారంభమైన పనులు రాయలసీమలోని ప్రతి జిల్లాలో ఉద్యోగాలు సృష్టిస్తాయి మరియు ఈ ప్రాంత ప్రగతికి సరికొత్త ద్వారాలు కూడా తెరిపిస్తాయి ఈ ప్రాజెక్టుల ద్వారా इकड़ा पारिश्रमिक अभिवृद्धि मरंत वेगवंत मुंधक नड़स्तु साथियों हमें आंध्र प्रदेश के तेज विकास के लिए नए इंडस्ट्रियल कॉरिडोर और हब बनाने होंगे इसके लिए सरकार अरवकल और कोपरती को आंध्र प्रदेश की नई इंडस्ट्री इंडस्ट्रियल आइडेंटिटी के रूप में डेवलप कर रही है ఆర్ నివేశారు మిత్రులారా ఆంధ్రప్రదేశ్ వేగవంతమైన అభివృద్ధి కోసం మనం కొత్త పారిశ్రామిక కారిడార్ మరియు కేంద్రాలను సృష్టించుకోవాలి ఈ లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓర్వకల్ మరియు కొప్పర్తి ఈ రెండు కొత్త పారిశ్రామిక కారిడార్స్ ను కూడా గుర్తించి అభివృద్ధి చేస్తుంది ओर्वकल मरीर्ति लगभग तो उपाधि अवकाश साथियों, आज दुनिया भारत को 21वीं सदी के नए मैन्युफैक्चरिंग सेंटर के रूप में देख रही है इस सफलता का सबसे बड़ा आधार है आत्मनिर्भर भारत का विजन हमारा आंध्र प्रदेश ఆత్మనిర్భర్ భారత్ కి సఫలత ప్రముఖ కేంద్ర కేంద్రుల నేడు ప్రపంచం భారతదేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దానికి ఒక తయారీ కేంద్రంగా చూస్తుంది ఈ అతి పెద్ద పునాది మన ఆత్మ నిర్భర్ భారతదేశం యొక్క విజన్ ఆత్మనిర్భర్ భారతదేశం సాధించడానికి మన ఆంధ్రప్రదేశ్ ఒక కీలక కేంద్రంగా మారబోతుంది సాధ్యం कांग्रेस सरकारों ने आंध्र प्रदेश की क्षमताओं की उपेक्षा करके पूरे देश का नुकसान किया था जो राज्य पूरे देश को आगे लेकर जा सकता था उसे खुद अपने विकास के लिए संघर्ष करने की नौबत आ गई मित्र कांग्रेस प्रभुत् गत आंध्र प्रदेश सामर्थ्या विस्मरी मत देशा के नष्ट మొత్తం దేశాన్ని ముందుకు నడిపించగలిగినటువంటి శక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం తన సొంతవివృద్ధి కోసం పోరాటం చేసుకునేటటువంటి దుస్థితి కలిగింది. मुझे खुशी है कि अब एनडीए सरकार में आंद्रा की तस्वीर तस्वीर बदल रही है। आंध्र प्रदेश चंद्रबाबूजी के नेतृत्व में आत्म मंदिर पर भारत की नई ताकत बन रहा है। నాకెంతో సంతోషంగా ఉంది ఇప్పుడు మన ఎన్డిఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ తాలూకా మొత్తం ముఖ చిత్రం మారుతుంది ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆత్మ భారత్ దేశానికి ఒక సరికొత్త శక్తిగా అవతరించబోతుంది ఆంధ్రప్రదేశ్ లో తయారీ మరియు తయారీ రంగం కూడా శరవేగంగా అభివృద్ధి ఈ రోజు చెందుతుంది